magha puranam నాలుగవ అధ్యాయం. కుత్సురుని వృత్తాంతం. పులిముఖం గల గంధర్వుని వృత్తాంతమును దిలీపునకు వివరించిన తరువాత మాఘమాస మహాత్మ్యము గురించి వశిష్ఠుడు తిరిగి ఇట్లు చెప్పుచుండెను. పూర్వకాలమున కుత్సురుడు అను పేరుగల విప్రుడొకడుండెను. అతడు కర్దమముని యొక్క కుమార్తెను వివాహమాడెను. కొంతకాలమునకా దంపతులకు ఒక కుమారుడు జన్మించెను. కుమారునికి ఐదవ ఏడు రాగానే ఉపనయనము చేసెను. ఆ బాలుడు దినదినాభివృద్ధి చెందుచు పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసము ఎట శ్రద్ధ చూపుట, నీతి నియమాలను పాటించుట, దైవకార్యములందు భక్తి కలిగియుండుట మొదలగు కార్యములను నెరవేర్చుచు సకల శాస్త్రములను అభ్యసించుచుండెను. ఈ విధంగా కొంతకాలం గడిచెను. ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయస్సు వచ్చెను. అతనికి దేశాటనకు పోవలయునని కోర్కె కలిగి తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రములను దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసం వచ్చునప్పటికీ కావేరీ నదీ తీరమునకు చేరుకున్నాడు. నా పుణ్యఫలం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం కలిగినది. ఇది నా భాగ్యమని విప్రయువకుడు అనుకొని సంతృప్తి చెందెను. మాఘమాసమంతయు అచటనే ఉండి అధిక ఫలమును సంపాదించెదను అని మనస్సులో నిశ్చయించుకుని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని నిత్యము ఆ నదిలో స్నానము చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూనే అచటనే కాలం గడుపుచుండెను. ఆ విధంగా నదీ తీరమున మూడు సంవత్సరములు ఉండి అధిక పుణ్యఫలమును సంపాదించెను. ఆ తరువాత అన్ని కోర్కెలను సంపాదించుటకు ఘోర తపమాచరించవలయును అని తలంచి ఆ సమీపమందొక పర్వతముపై తపస్సు చేసుకొన సంకల్పించి తపస్సు చేయ మొదలెడెను. అట్లు కొంతకాలము నిష్ఠతోనూ నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేయుచుండెను. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యెను. ఆ విప్రయువకుడు కన్నులు తెరచి చూచుసరికి శంఖచక్ర గదాధారుడై కోటి సూర్య ప్రకాశములతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూశాడు. అమితానందంతో సాష్టాంగ నమస్కారము చేసి చేతులు జోడించి అనేక రీతుల స్తోత్రము చేశాడు. ఈ విధంగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తిభావంనకు శ్రీహరి సంతసమంది అతనిని ఆశీర్వదించి ఇట్లు పలికెను. ఓ విప్రకుమారా, నీవు భక్తి ప్రభావముచే నన్ను ప్రసన్నుణ్ణి చేసుకుంటివి. అది ఎటులన నీవు నిడువకుండా అనేక పర్యాయములు మాఘమాసంలో నదీ స్నానము చేసి తపశ్శాలురు కూడా పొందని మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. అందుచే నీపై నాకు గాఢానురాగము కలిగినది. కాన నీకేమి కావలయునో కోరుకొనుము, నీ అభీష్టము నెరవేర్చెదను అని శ్రీమన్నారాయణుడు పలికెను. శ్రీహరి పలికిన పలుకులకు ఆ బ్రాహ్మణ యువకుడు తన్మయుడై, ప్రభూ, జగద్రక్షక, సర్వాంతర్యామి, ఆపద్బాంధవ నారాయణ, నీ దివ్య దర్శనము వల్ల నా జన్మ తరించినది. నిన్ను చూసినది మొదలు నేను ఏ విధమైన సుఖాలో కోరుకొనుటకు నా మనస్సు అంగీకరించడం లేదు. మనుజుడు ఏ మహాభాగ్యమును కొరకు జీవితాంతము వరకు దీక్ష వహించునో అట్టి మహాద్భాగ్యమును నాకిప్పుడు కలుగగా మరి ఒక కోరిక కోరగలనా?
నాకింకేమీయూ అవసరము లేదు. కాని మీ దివ్య దర్శనము నాకు ఎటుల కనిపించినదో అటులనే అన్ని వేళలయందు ఈ స్థలమందు భక్తులకు దర్శనమిచ్చుచుండవలెను. అదియే నా కోరిక అని ప్రార్థించెను. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టము నెరవేర్చెదగాక అని పలికి నాటి నుండి అచటనే ఉండిపోయెను. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చెనని వృద్ధులై ఉన్న ఆ తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలను అడిగిరి. మాఘపురాణం నాలుగవ అధ్యాయం సమాప్తం.